అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే ఈరోజు మంచి వీడియోతో వచ్చానండి. బియ్యం పిండి చాక్ పీస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా దానికోసం అయితే రాత్రి నేను బియ్యం నానబెట్టుకున్నానండి, రెండు గ్లాసులు. బియ్యమైనా సరే నూకలైనా సరే, మనకు దొడ్డు బియ్యం రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవైనా కూడా ఏం కాదండి, ముగ్గు కోసమే కదా. ఇంకా చాలా ఈజీ ఇది. కొంచెం మనం బియ్యం ఎక్కువ నానబెట్టుకుంటే ఇంకా బాగా వస్తాయి అన్నమాట. మనము తడి బట్టలు అట్లా వేసి అవసరం లేదు, డైరెక్ట్ మిక్సీకి వేసుకొని చాక్ పీసులు చేసుకోవడమే ఈజీగా వస్తుంది. అయితే ఇంకా నేనైతే పండుగలు స్టార్ట్ అయినాయి కదా, కొంచెము వైట్వే కాకుండా కొన్ని కలర్వి కూడా చాక్ పీసులు చేస్తున్నాను. ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఇంకా నీళ్ళైతే అన్నీ వంపేసుకోవాలంటే బియ్యంలో కొన్ని ఉన్నా కూడా ఏం కాదు, మరీ మొత్తం వంపుకోవాలని ఏమీ లేదు. కొంచెం నీళ్ళు ఉన్నా కూడా ఏం పర్లేదు. ఇంకా మిక్సీ గిన్నెలో అయితే ఇట్లా కొద్ది కొద్దిగా బియ్యం వేసుకుంటూ మనము మిక్సీ పట్టుకోవాలి బియ్యాన్ని. ఇంకా మిక్సీ పట్టుకున్నాక మధ్యలో మధ్యలో చెక్ చేసుకోవాలి, ఎందుకంటే అది కొంచెం గట్టిగా అవుతుంది కదా. అది రవ్వ రవ్వ నూక నూక ఉన్నప్పుడు అస్సలు తీయొద్దు, అప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇక చూడండి ఇక్కడ రవ్వ రవ్వ ఉంది కదా, ఇప్పుడు కొద్దిగా మిక్సీ తిరగాలంటే అంత గట్టిగా ఉన్న తిరగదు కదా, అందుకని కొంచెం కొంచెం ఒక రెండు టీ స్పూన్ల వాటర్ వేసుకుంటూ పట్టుకోవాలి. పట్టుకున్నాక అది రెడీ అయితే అట్లా కనిపిస్తుంది మనకి, ఇట్లా మొత్తము బాగా గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది అనమాట. మనకి ఇట్లా ఆ స్పూన్ నుండి విడిపోతుంది, మనకు రెడీ అయింది తెలిసిపోతుంది. చూడండి అగో తీస్తుంటే స్పూన్కి అంటుకోదు అనమాట. అది మనకి మామూలుగా గాలి తాకుతుంటేనే అది ఎండిపోతూనే ఉంటుంది అనమాట. రెడీ అయిందని మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇట్లా మనం ముద్ద కడితే ముద్ద అవుతుంటుంది అనమాట. లేకుంటే మన దోశ పిండి జారు ఎట్లుంటుందో అట్లుంటుంది రెడీ కాకుంటే. ఇంకా మనకు రెడీ అయితే అట్లా అవుతుంది అనమాట. ఇక దాంట్లో ఒక గ్రీన్ కలర్ మనకు ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఫైవ్ రూపీస్ డబ్బా, అందుకని నేను కలర్ కావాలని గ్రీన్ కలర్ తెప్పించాను, డార్క్ గ్రీన్. ఇంకా అది వేసుకొని దాంట్లో బాగా కలుపుకోవాలండి. ఆ కలర్ అంతా పిండికి కలిసేటట్టు కలిపేసుకోవాలి. బాగా బాగా కలుపుకొని మర్దన వేసుకోవాలి. ఈజీ అండి, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రీన్ కలర్ యాడ్ చేస్తున్నా బాగుంటుందని. ఇంకా ఆ పిండి వైట్గా ఉండకుండా కొంచెం మనకు రెండు చేతులతో దాన్ని మర్దన వేస్తే మొత్తం మిక్స్ అయిపోతుంది కలర్ అంతా. ఇంకా మనం దాన్ని చాక్ పీసులు చేసుకోవడమే మంచిగా. చూడండి ఎంత బాగుంటుందో చూడడానికి కూడా. దాన్ని అట్లా కొంచెం కొంచెం తీసుకుంటూ చాక్ పీసులు చేసుకోవడమే. అట్లా మనకి ఏ షేప్ అయినా వేసుకోవచ్చు. నాకైతే చాక్ పీసులు అయితేనే ఈజీగా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది. కావాలంటే ఇట్లా మనం రౌండ్ షేప్లో కూడా చేసుకోవచ్చు. ఇక షేప్ అనేది మన ఇష్టము. నేనైతే ఇట్లా చాక్ పీసు లాగానే చేస్తాను ఎప్పుడైనా. అయితే దీన్ని మనం ఎండకు పెట్టాలని ఏమీ లేదండి, మనము మామూలుగా ఇంట్లో ఒక పక్కకు పెట్టుకున్నా ఆరిపోతాయి. బాగా ఎండున్నప్పుడు పెట్టినా కూడా అవి ఇరిగిపోతాయి అన్నమాట. ఎండలో అస్సలు పెట్టొద్దు, పొడి పొడి అయిపోతాయి, మొత్తం చూర చూర అయిపోతాయి అన్నమాట. అందుకని ఎండలో పెట్టకుండా ఇంట్లోనే ఒక పక్కకు పెట్టేస్తే అవే ఆరిపోతాయి, ఒక రోజులో ఆరిపోతాయి.
ఇంకా ఇంకో కలర్ నేను ఎల్లో వేస్తున్నాను, ఫుడ్ కలరే ఎల్లో కలర్ వేస్తున్నాను అనమాట. ఇది కూడా ఇక మనం మంచిగా నేను మూడు రెండు గ్లాసుల బియ్యం పెట్టుకున్నా కదా, అందులో సగం దాంట్లోనేమో సగం సగం చేసి ఇట్లా ఒక గ్రీన్ కలర్ ఒక ఎల్లో కలర్ చేసుకుంటున్నా. ఇంకా సగం బియ్యం ఉంటాయి అవి వైట్ చాక్ పీసులు చేస్తున్నా. ఎందుకంటే వైట్ ముగ్గు అయితే మనకు బాగా యూజ్, రోజు వేస్తాం కదా, అట్లనే వైట్ కొంచెం ఎక్కువ వేస్తున్నా. ఇంకా ఇంట్లో నేను చెప్పా కదా, మనం ఇంటి ముందు వేసుకుంటే మంచి స్మెల్ వచ్చ రావడానికని, అందుకని నేనైతే ఇక్కడ అత్తరు దొరుకుతుంది కదా మనకి, చార్మినార్ సైడ్ అయితే బాగా దొరుకుతాయి ఇలాంటివి. అరవై డెబ్బై రూపాయలకు ఒక బాటిల్ ఉంటుంది. నేను ఇది మల్లెపూల ఫ్లేవర్ అన్న మల్లెపూల స్మెల్ వచ్చేది తీసుకున్నాను. మంచి స్మెల్ వస్తుంది. మనం ఇంటి మన ఇష్టం అండి, మనకు గులాబీ పూలది కావాలన్నా మల్లెపూలది కావాలన్నా ఇంకే ఏ ఏ స్మెల్ కావాలన్నా కూడా ఆ అత్తరు తెచ్చుకొని ఆ పిండిలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంటి ముందు వేసుకున్నప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఇంట్లోకి వస్తుంటే మంచి వాసనతో ఉంటుంది. అందుకని అట్లా ముగ్గులా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ ఇక పిండి ఇలా కలర్ కలుపుకొని కలిపినాక ఇంక ఇట్లా ఆ అత్తరు కూడా కలిపేసాను అనమాట. చూడండి ఎంత బాగా కొడుతుందో ఎల్లో కలర్ కూడా. ఇంకా మిగతా బియ్యం ఉన్నాయి కదా, ఇందులో అయితే ఏం కలర్ వేయట్లేదు, ఎందుకంటే వైట్ చాక్ పీస్లే కావాలి, రోజు వేసుకొని కావాలి కదా ముగ్గని. ఇందులో ఏం కలర్ అయితే కలుపుతలేను. ఇట్లా పొడి పొడి ఉన్నప్పుడు మనం నీళ్ళు కొన్ని కొన్ని యాడ్ చేస్తూ పట్టుకోవాలి, ఏం లూజ్ ఏం కాదు అది. నేను ఇందులో డైరెక్ట్ మిక్సీ గిన్నెలనే వేసేస్తున్నది ఇది అత్తరు అనేది. సెంటు మిక్సీ గిన్నెలో కూడా వేసుకోవచ్చు, లేకుంటే పిండి పట్టినాక పిండిలో అయినా వేసి కలపవచ్చు, మనము ఎట్లయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీ గిన్నెలు వేసేస్తున్నాను. వేసేసి కొన్ని ఒక రెండు టీ స్పూన్ల నీళ్ళు, ఎక్కువ పోయేది ఒకటేసారి లూజ్ అవుతుంది. మనము ఒక స్పూను లేకుంటే రెండు టీ స్పూన్లు అట్లా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఆ పిండి మనకు తెలిసిపోతుంది కదా, అట్లా యాడ్ చేస్తూ పట్టుకోవాలి. చూడండి అది రెడీ కాగానే మనం మిక్సీ గిన్నెకు ఒక సైడ్కి వచ్చేస్తుంది పిండి ముద్దలాగా, అప్పుడు రెడీ అయిపోయినట్టే. కానీ ఒకటి ఏంటంటే బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, రవ్వ రవ్వ లేకుండా. ఇంకా అది రెడీ అయిపోయింది. ఇంకా మిక్సీ గిన్నెలకి ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఇంకా అదంతా అట్లా వేసుకున్నాక మనకు అది వేసుకుంటున్నప్పుడే తెలిసిపోతుంది, స్పూన్ నుండి అది పడిపోతుంది అనమాట. మనం ఇట్లా అంటుంటే అది పడిపోతుంది. చూడండి ఎంత మంచిగా వచ్చింది. ఇంకా అది ఎలాంటి క్లాత్లు వేయడం అవసరం లేదు, ఏం చేసే అవసరం లేదు. మంచిగా చూడండి ఎంత గట్టిగా బాగా వస్తుంది అనమాట. మనం మా చపాతీ పిండి ఎట్లా విసుకుంటాం దానికంటే కూడా ఇంకా గట్టిగా వస్తుంది. ఇట్లా వచ్చినప్పుడే మనకు చాక్ పీసులు కరెక్ట్గా వస్తాయి అనమాట. ఇంకా కొద్ది కొద్దిగా తీసుకుంటే ఇది కూడా చాక్ పీసులాగా చేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఇక్కడ మన ఇష్టం.
ఉన్న కలర్లు చేసుకోవచ్చు అండి. ఏ కలర్ అంటే ఆ కలర్ యాడ్ చేసుకొని మంచిగా రంగు రంగుల చాక్ పీసులు మనమే సొంతంగా తయారు చేసుకోవచ్చు. మంచిగా పూజల టైంలో కానీ పండుగలప్పుడు ఇలా కలర్ కలర్ చాక్ పీస్ తోటి మంచిగా ఇంటి ముందు ముగ్గేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అది ముగ్గు వేసినప్పుడు కనిపించకుండా ఆరినాక చాలా బాగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో, మంచిగా అనిపిస్తుంది. ఈ చాక్ పీస్లు మనమే తయారు చేసుకొని ఇట్లా ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే మంచి స్మెల్ తోటి బాగుంటుంది ముగ్గు కూడా.
చూడండి ఎంత మంచిగా కలర్ కలర్గా ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు అందరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంక ఈ ముగ్గు వేసుకోవడం ఎలా అంటే ఒక చిన్న క్లాత్ కాటన్ తీసుకో తీసుకోవాలి ఏదైనా సరే. తీసుకొని ఆ చాక్ పీస్లో ఒక కొన్ని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని అదంతా అట్లా కలిపేసుకోవాలి నీళ్ళల్లా మొత్తము. ఇప్పుడు అది పచ్చిగా ఉంది కాబట్టి అట్లా అయింది నాకు, లేకుంటే ఎండిపోయింది అనుకోండి నీళ్ళు పోయగానే అది కరిగిపోతూనే ఉంటుంది. ఇప్పుడే చేశాను కదా, పిండి పచ్చిగా ఉంది కాబట్టి కొంచెం కరగదు. ఎండి ఆరినాక అయితే అది రేపైతే ఇంకా బాగా కరుగుతుంది. నీళ్ళు పోయంగానే మంచిగా ఒక్క నిమిషంలోనే మనకి ఇట్లా కరిగిపోతూనే ఉంటుంది అనమాట. ఇంకా అట్లా మూడిట్లలో నీళ్ళు పోసుకొని ముగ్గు అయితే వేసి మీకు చూపిస్తున్నాను. ఎంత బాగుంటుంది అంటే నిజంగా మనం ఏదో పెయింట్ తోటి వేసినట్టే ఉంటుంది అనమాట ముగ్గు. మనం మామూలుగా ముగ్గు వేస్తే అది అక్కడికే చెదిరిపోతుంది కదా, దీంతో అట్లాంటిది ఏమీ ఉండదు. మనం ఎట్లా వేసింది అట్లనే ఉంటుంది, అసలు చెదిరిపోదు ఏమి పోదు. మంచిగా పెయింట్ తోటి వేసినామేమో అన్నట్టు ఉంటుంది. మనము తూడ్చేదాకా కూడా అది అసలు పోనే పోదు ముగ్గు, అంత బాగుంటుంది అనమాట. ఆరి వేసినప్పుడు పచ్చిగా ఉన్న ఆరిపోయినాక మంచిగా కనిపిస్తుంది, కలర్ ఇంకా బాగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇట్లా కలర్స్ తోటి ఇక మన ఇష్టము, కలర్స్ తోటి ఎట్లయినా ముగ్గు వేసుకోవచ్చు. చూడండి కలర్ది కూడా ఎంత బాగా కొడుతుంది. ఈజీగా మనమే ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా వస్తుంది, చాలా అందంగా కొడుతుంది ఇంటి ముందు అయితే ముగ్గు. మనం పండుగలప్పుడు పూజలప్పుడు ఇట్లా వేసుకుంటే ఎంత బాగా కొడుతుందో ముగ్గు అయితే. మనం మామూలు కలర్స్తో వేసుకుంటే చెదిరిపోతుంది కదా, దీంతో అయితే అలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. చూడడానికి చాలా బాగుంటుంది. ఇట్లా వారం వారం మనం పూజలు చేసేటప్పుడైనా ఇంకెప్పుడైనా పండుగల టైం టైంలోనైనా హ్యాపీగా ఇట్లా మనం చేసుకున్న చాక్ పీసులతోటి ఇంటి ముందు ముగ్గు వేసుకోవచ్చు. అందులో మనము వరిపిండితో చేసినది ముగ్గు ఇంటి ముందు వేస్తే చాలా మంచిది కదా. ఇంకా మనమే మన చేత్తోని మనం చేసుకొని వేయడం వేస్తే ఇంకా మంచి అనిపిస్తుంది మనకి, అదో తృప్తిగా ఉంటుంది. ఇట్లా ఎవరికి నచ్చిన కలర్స్ అలా యాడ్ చేసుకొని మంచి ఒకటేసారి చాక్ పీసులు చేసి పెట్టుకున్నాం అనుకోండి, వన్ మంత్ దాకా హాయిగా మనం ముగ్గులు వేసుకోవచ్చు. ఇంకా ఇందులో నేను స్మెల్ కోసము సెంటు కలిపాను కదా అత్తరు, అది నాకు పూజా స్టోర్లో తెచ్చానండి నేను. పూజా స్టోర్లో కూడా దొరుకుతుంది, లేకపోతే మనకి చార్మినార్ దగ్గర అయితే ఇంకా చాలా చాలా వెరైటీలు ఉంటాయి అక్కడ అత్తర్లు అయితే. తక్కువ రేటుకు కూడా వస్తాయి, యాభై రూపాయలు అరవై రూపాయలకి ఒక బాటిల్ ఉంటుంది. ఇంకా పూజ నేనైతే ఇది పూజా స్టోర్లో తెచ్చాను, మల్లెపూల వాసనది. నాకు గులాబీ పూలదైనా మల్లెపూలదైనా మన ఇష్టము, ఏది ఇష్టం ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కూడా ఈ బియ్యం పిండి చాక్ పీస్లు ట్రై చేయండి. చూడండి ముగ్గు ఆరినాక ఎంత బాగా కొడుతుందో. చీకటి అయిందని లైట్ వేసి చూపిస్తున్నాను, చాలా బాగుంది ఆరినాక అయితే. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.